Hello, welcome back to my our channel. ఈరోజు నా ఛానల్లో మీకు నేను ఏం చేశానో చెప్తానండి. ఈరోజు మా ఇంట్లో నేను చేసుకున్న కర్రీ ఏంటంటే బీరకాయ రొయ్యపొట్టు కూర. ఈ బీరకాయ రొయ్యపొట్టు కూర చేయాలని అనుకున్నాను, ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. మీ అందరికి కూడా నేను ఎలా చేశానో చూపిద్దామని ఈ వీడియో తీశాను. నేను ఆనియన్స్ని, టమోటా టమోటాలని, రొయ్య పొట్టుని, బీరకాయ రెండు, ఒక పెద్ద బీరకాయని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. బాండ్లీ పెట్టుకొని కాసంత నూనె వేసుకొని ఈ రొయ్య పొట్టును శుభ్రంగా గాలించి పెట్టుకున్నాను. ఇసుక అనేది లేకుండా గాలించి పెట్టుకొని కాస్త నూనె వేసి బాండలిలో బాగా ఆ నీసు వాసన పోయేంత వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేపాను. వేపేటప్పుడు దాంట్లో ఉన్న నీసు వాసన అంతా పోయి చెమ్మ అంతా పీల్చుకుంటుంది. అలా పీల్చుకున్న తర్వాత రొయ్యలు, ఆ రొయ్య పొట్టు అనేది బాగా మంచి స్మెల్ వస్తుంది. అది తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ బాండీలో రెండు స్పూన్లు నెయ్యి నూనె వేసుకున్నాను. నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసాను. జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత కాస్తంత కలర్ మారేంత వరకు వేపాను అనమాట. అవి మరీ వేపాల్సిన అవసరం లేదు, కాసంత మారిన తర్వాత వేపుకొని దాంట్లో కూడా టమోటాలు వేసుకొని టమోటాలు కూడా వేపేసాను. అందులోనే బీరకాయ కట్ చేసి పెట్టుకున్న బీరకాయని వేసాను. పసుపు, ఉప్పు వేసుకున్నాను. వేసి ఒక్కసారి మళ్ళీ కలుపుకొని, కలుపుకున్న దాంట్లో నేను మళ్ళీ బాగా కలిపేంతవరకు ఉప్పు పసుపు అంతా పట్టాలని మొత్తం కలిపాను. కలిపిన తర్వాత దానికి మూత వేసి పెట్టుకున్నాను. అంటే అందులో ఉన్న నీళ్ళ చెమ్మ బయటకు వచ్చేటందుకు అనమాట. అందుకని బాగా మగ్గుతాయని వాటికి నేను మూత వేసి పెట్టాను. మూత వేసి పెట్టిన కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ కూడా అవ్వకముందే మళ్ళీ ఆ ప్లేట్ని తీసి పక్కన పెట్టుకున్నాను. చూశారు కదండి, దాంట్లో ఉన్న నీళ్ళు ఎలా పైకి తేలాయో. బాగా మన బీరకాయ కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది. బాగా వేపేసి బాగా గుజ్జుగా తయారైన తర్వాత గుజ్జుగా తయారైన తర్వాత మొత్తం అంటే ముక్కలుగా కాకుండా కొంచెం మ్యాష్ అయిపోయేటట్లు చేసుకున్నాను. మళ్ళీ దాంట్లోనే ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి రొయ్య పొట్టును కూడా అందులోనే వేశాను.
మొత్తం అందులో రొయ్య పొట్టు కూడా వేసిన తర్వాత ఈ బీరకాయని ముందు వేపుకున్న బీరకాయలు అది వేసాం కాబట్టి మొత్తం కలిసేటట్టు ఒక్కసారిగా మళ్ళీ అంతా కలిపేశాను. ఇలా ఈ బీరకాయలో ఉన్న ఫ్లేవరు, ఈ రొయ్య పొట్టులో ఉన్న ఫ్లేవర్ మొత్తం కలిసిన తర్వాత ఒకటిన్నర టీ స్పూన్, అంటే మేము కొంచెం కారం తక్కువ తింటాము అందుకని కారం కొంచెం తక్కువ వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మొత్తం మొత్తం ఒకసారి కలిపేసేసి అందులో కాసంత నీళ్ళు పోసాను. నీళ్ళు పోసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి మూత పెట్టానండి. మూత పెట్టినందువల్ల ఏంటంటే త్వరగా మగ్గుతుందని తీసి చూసేటప్పటికి ఇలాగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. చూసారు కదండి, ఎంత నాకైతే మంచి స్మెల్ వస్తుంది. ఇది చూస్తుంటే నాకు ఒక పాట గుర్తొస్తుందండి, ఆహా ఏమి రుచి అన్న విధంగా ఉంది. మంచి ఫ్లేవరు, నీసు వాసన అనేది పోయి చాలా బాగుంది. ఇందులో నేను కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను, ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మొత్తం ఒక్కసారిగా మొత్తం కలిపేసేసుకొని చూసారు కదండి, ఆయిల్ బాగా సపరేట్ అయింది. ఇంకా కాసేపు ఉండాలి, ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నట్లయితే మళ్ళీ ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి లోపల ఉన్నంతా మగ్గుతుంది. బీరకాయలకి బీరకాయ రొయ్యపొట్టు కూర చాలా బాగా కుదిరింది. చూసారు కదండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you. నా.